మళ్ళీ యూట్యూబ్లో పెట్టాలా?
నువ్వు యూట్యూబ్ ఛానల్ ఉందా నీకు?
మా టీఎల్.
ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే అనమాట. సో మా టీఎల్ చూడండి నా దగ్గరికి ఎట్లా వస్తాడో అయ్యే అని చెప్పని చూసి ఏదో కొంచెం బిజీగా ఉన్నాడు అనమాట మా పవన్ అన్న. అయిపోయి వచ్చేసి ఫోన్ ఆపేసేసాను. అన్న పాపులారిటీ ఇస్తానంటే వద్దంటాడు.
మన ఏం ఎంత ఫ్రెండ్లీ చెప్పొద్దా?
అండ్ మా వాళ్ళందరూ నాన్ వెజ్ తింటున్నారు. సో నేనైతే వెజ్ అనమాట. ఇప్పుడైతే వెజ్జే తినాలి. ఇంకొక 1.5 మంత్ అయితే ఉంది, ఇంకా వెజ్ తిన్నాం. And paneer butter masala with mutton. So వీళ్ళందరూ అయితే మాత్రం తందూరి చికెన్. మణిదీప అయితే మాత్రం పార్టీ గట్టిగా ఇచ్చింది అనమాట మా దాంట్లో మణిబాయ్ అయితే. సో ఈయన మా అయ్యా అన్నమాట, అసిస్టెంట్ మేనేజర్. అండ్ మా దాంట్లో అందరు అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు లేరా అని చెప్పి అంటారు.
అండ్ ఇవ్వకుండా 90 రూపాయలు ఇవ్వకుండానే పోయిండు వాడు. ఆ వీడియోలో పడాలి వాడి పేరు. అరే 90 రూపాయలు.
సో మేమైతే బిర్యానీ ఆర్డర్ ఇచ్చామని కూల్ డ్రింక్ మర్చిపోయినాం. సో ఇంకెందుకు మనకి స్విగ్గీలో ఇన్స్టామార్ట్ ఆర్డర్ చేస్తే 10 నిమిషాలు వచ్చేస్తాయి అని చెప్పి అయితే ఇన్స్టామార్ట్లో అయితే ఆర్డర్ చేసినాం.
ఇష్టం.
అండ్ ఇవైతే థమ్స్
నన్ను పని చేయమని చెప్పురా.
ये बोलता फेमस ही हो, आपको फेमस बना रहा।
మాట్లాడాలి ఇప్పుడు, మాట్లాడు.
ఇప్పుడు అప్పుడే మా టీఎల్ అనమాట, పవన్ అన్న ఎక్స్ టీఎల్. నిజంగా ఎంత మంచోడంటే కేక్కి అస్సలే ఎవడైనా వెళ్ళిపోతా అంటే టీం అందరూ వేసుకుంటాం కదా, అసలు మాకు ఒక్క రూపాయి కూడా తీసుకోడు అనమాట ఆయన.
కేక్
మా టీంలో మేము ఇంతమందే కాదండి, ఇంకా చాలా మంది ఉన్నారు. అండ్ తిన ఒక్కతే అమ్మాయి కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు.
ఆమె వెళ్ళిపోతుందని చెప్పని ఎవడు బాధ లేదు, కానీ క్రికెట్ గురించి మాట్లాడుకుంటారు.
సో వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ప్రొడక్షన్ అన్ని బాగుండడం వల్ల సో వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. They perform well కాబట్టి సో మేమైతే వెళ్ళలేదు. అండ్ తిని లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి తిని ఆఫీస్కి వచ్చింది. సో మేమైతే ఇంకా సెండ్ ఆఫ్ ఇస్తున్నాం అన్నమాట తినకి. అండ్ ఇప్పుడైతే కేక్ తీసుకొచ్చాం. నీలోఫర్ నుంచి మొన్న స్పెషల్గా ఆర్డర్ చేసిండు కేకు. సో ఎప్పుడైనా కేక్ నీలోఫర్ నుంచి ఆర్డర్ చేస్తాం అన్న.
వీడియో తీస్తుంది.
కాదు, ప్రొసీజర్ ఉంటుంది కదా, ఒక ప్రొసీజర్ టీఎల్ గురించి చెప్పాలి, టీం గురించి చెప్పాలి.
టీఎల్ గురించి చెప్పు,
టీమ్మేట్స్ గురించి చెప్పాలి,
We have a one protocol here, so you have to.
A
Akash గురించి చెప్పాలి.
సరే కాస్త నీకోసం పవన్ గురించి
టీంలో మన ఏమంటారు, మన వాళ్ళకి బిఎఫ్ఆర్ చేస్తుంటారు.
అదే అదే నీకు సాయి, నీకు ఫోన్ నా దాంట్లో
నువ్వు తీసేసావు నా గ్రూప్లోంచి, మేము కాదు.
అరే ఏంద్ర వీళ్ళు
ఎవరు ట్రిప్ చేస్తారు? పని చేసుకుంటారు అందరు, మీలా ఉంటారా?
ఏంటి ప్రవీణ్ గారు, మమతా చారి వాళ్ళు కూడా
ఏమరా ఇక్కడ బ్యాచ్ రాదంతా, ఎవర్రా మీరు అంతా అసలు?
అన్న ఫస్ట్ మీ టీమే.
అయ్యా కాలేతరా సర్లే నువ్వు చెప్పు.
సరేలే,
చెప్పు ఫస్ట్ టీఎల్ గురించి చెప్పు, తర్వాత friend
నువ్వు ఇట్లా you welcome.
Firstly, I would like to say thank you, Pawan, for helping me from all the way, possible ways.
ఎన్ని కెమెరా బంద్ చేయమను ఏంద్రా ఇంత టార్చర్ నాకు ఇది.
Hello,
ఇట్లా చేస్తుండు వీడు. ఆకాశం జూమ్ చేసుకో,
ఏ డ్రైవర్?
క్లోజ్.
చెప్పు.
ఇది లాగౌట్ టైం కాదు కదా?
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలా
లాగిన్
అన్నా?
అన్న ఏం
ఏం
నాకేమని చెప్పాలి?
పెట్టావు అన్న?
చెప్పదంటే I'm nothing to say అంటుంది.
ఆ?
I have nothing to say అంటుంది. ఈ టీం వాళ్ళందరూ ఏం చేసింది
ఎందుకు లేదు చెప్పు, ఎందుకు చెప్పావు చెప్పు.
రాంబాబు ఉన్నాడు, నవీన్ ఉన్నాడు, నేనున్నా, వీళ్ళందరికీ పోనీ ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పు, వదిలేసి పక్క
పవన్ గురించి చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏం చెప్తావు చెప్పు.
Thank you చెప్పినా కదా, ఏం
one word.
Thank you చెప్పకూడదు ఆయన గురించి.
చెప్పాలి? నా మైండ్ మొత్తం బ్లాంక్ బ్లాంక్ అయిపోయింది.
బ్లాంక్ మర్చిపోయావా?
మర్చిపోలే.
హూస్ పవన్?
నా నేను కట్ చేసేస్తాను. You're taking pic.
your pic only.
Cut camera.
Thank you.
Happy send off day.
Send off day all the best.
All the best to you.
వేరే కంపెనీలు ఎక్కడైనా మన జాబ్ వస్తే మాకు కూడా చెప్పు, మేము కూడా చేద్దాం.
రావాలి కదా నాకు.
All the best.
సరే వీడియో తీస్తున్నావు డైరెక్ట్గా. రే వీడియో తీస్తున్నా
నువ్వు ఫోటో తీయచ్చుగా.
ఇలా హీరో మనిషి అన్న
తెలుసు కదా ఆకాష్ sky is the limit.
పద్దానికి
unlimited.
अरे पिक नहीं किया
ఎడు
ఎగ్రాది అట్లా చెప్తే నువ్వు తినమని
ఫోటో నేను ఇట్లా వీడియోనే.
ఏ నీ గురించి చెప్పించుకుంటావా నా మనిషి?
ఏందన్నా మాటలేవా?
ఏం అది అర్థం కావట్లేదు.
నా కేక్ 50 రూపాయలు అయినా ఫస్ట్.
అయ్యో
ఇస్తాంలే అన్న ఏడో ఫోన్ కానీ
ఇది మాత్రం మర్చిపోము కదా, కేక్ 50 రూపాయలు.
చెప్పురా, మా టీఎల్ 50 రూపాయలు ఇమ్మన్నాడు కేక్ కోసం అని చెప్పి. ఇక్కడ ఇటు ఇటు ఫోటో.
నాకు స్వీట్ తినిపిస్తున్నా.
ఇది మీదేనా చిన్న ఆకాష్ దా. ఏ తీసుకోరా, తీసుకోరా.
లే తీసుకుంటున్నా, నా వీడియోనే కదా.
పెద్ద పీస్ తీసుకో.
అన్న చదువు చేస్తున్నా
అరే ఏం కాదురా, మంచిగా ఉంటుంది taste. You will not regret after eating this cake.
బాగుంటుందన్న.
Bye.
Bye, all the best Mani.